కంటికి సంబంధించిన వ్యాధి చికిత్సలకు అత్యాధునిక పరికరాలతో అక్షయ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పేదలకు సేవలు అందించడంలో ముందుంటుందని శాసనసభ్యులు వంశీకృష్ణ యాదవ్ అన్నారు. విశాఖ నగరంలో కలెక్టర్ కార్యాలయ సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన అక్షయ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను ఆయన ప్రారంభించారు. వైద్య రంగంలో కొత్త విధానాలతో వైద్యం అందించడం హర్షణీయమని, మరిన్ని బ్రాంచ్లు ప్రారంభించి ప్రజలకు చేరువ కావాలని కోరారు. క్యాటరాక్ట్, రెటీనా, కార్నియా వంటి కంటి వ్యాధులకు పేదవారికి అందుబాటు ఖర్చుతో అధునాతన వైద్యం అందిస్తున్నామని కో ఫౌండర్, మేనేజింగ్ డైరెక్టర్, ప్రముఖ కంటి వైద్యులు ఎన్ ప్రవీణ్ కుమార్ పేర్కొన్నారు. మధుమేహం ఉన్నవారికి, చిన్నపిల్లలకు ప్రత్యేక వైద్య సదుపాయం అందుబాటులో ఉంటుందని కో ఫౌండర్, మేనేజింగ్ డైరెక్టర్, ప్రముఖ కంటి వైద్యులు రాహుల్ కుమార్ తెలిపారు. ప్రతి ఏడాది ఉచిత క్యాంప్, కంటి వ్యాధుల పట్ల అవగాహన కల్పిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ మేనేజర్ గోపాలరావు, ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
ఇలాంటి ఎక్విప్మెంట్ అయితే మన వైజాగ్లోనే ఎక్కడ లేదు.
మంచి మెయిన్ హాస్పిటల్స్ కొంచెం బోర్డు కొంచెం డిస్ప్లే
ఇంకో మూవింగ్ ఏరియా ఉంది సార్ ఇన్వెస్టిగేషన్. అది హ్యూమన్ ఇన్వాల్వ్మెంట్ ఉండదు దీంట్లో, ఫుల్లీ ఆటోమేటిక్. ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా స్కాన్ చేస్తుంది. ఈ మషిన్ మన ఆంధ్రాలో ఫస్ట్ టైం. పిల్లల కోసం పవర్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న పిల్లలకి, 4-5 ఇయర్స్ పిల్లలకి, వాళ్ళ కోసం ఈ మషిన్స్ తెప్పించాము.
నాయకులు ఇద్దరు ఇద్దరు కలతారు.
ఇక్కడికి విచ్చేసిన అందరికీ, media మిత్రులకి, అందరి సభ్యులకి నమస్కారం. ఇక్కడ ప్రత్యేకంగా మా hospital Akshaya super speciality eye hospital ఇనాగ్రేషన్కి విచ్చేసిన మన ఎమ్మెల్యే శ్రీ వంశీకృష్ణ యాదవ్ గారికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మా Akshaya eye hospital is equipped with all latest technology in the eye care. అన్ని అడ్వాన్స్ కేర్ సర్వీసెస్ ఇక్కడ, it's like a one stop solution. అన్ని అడ్వాన్స్డ్ సర్వీసెస్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. Cornea, cataract, retina, refractive surgeries, glaucoma, అన్ని టైప్ ఆఫ్ సర్జరీస్ అన్నీ మన అక్షయ హాస్పిటల్లో ఉన్నాయి. సో ఇప్పుడు మా ఎమ్మెల్యే గారిని ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు జిల్లా పరిషత్ జంక్షన్లో అక్షయ I super speciality హాస్పిటల్ని డాక్టర్ ప్రవీణ్ గారు, అలాగే డాక్టర్ రాహుల్ గారు ఇవాళ ఇక్కడ స్థాపించడం జరిగింది. ఈ హాస్పిటల్ నాకు తెలిసి విశాఖపట్నంలో the best టెక్నాలజీతో ఉంది. అన్ని రకములైనటువంటి మిషనరీస్ ఇక్కడ ఉన్నాయి. ప్రతి ఒక్క మిషన్ కూడా మేము వెళ్ళి చూడడం జరిగింది. చాలా నీట్గా లేటెస్ట్ టెక్నాలజీ అంతా కూడా ఇక్కడ పెట్టినందుకు వీళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ హాస్పిటల్ని సందర్శించి ఈ హాస్పిటల్ని ఉపయోగించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. The best technology ఉంది ఇక్కడ. ప్రతి ఒక్కరు కూడా ఈ హాస్పిటల్ని విశాఖపట్నంలో ఉన్న ప్రతి ఒక్కరు ఐ బాధితులు అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇద్దరు కూడా ఢిల్లీ ఎయిమ్స్ నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి యూత్ కుర్రోళ్ళు ఇద్దరు. సో చాలా హ్యాపీగా ఈ హాస్పిటల్ రన్ అవుతుంది. ఇలాంటివి నెక్స్ట్ ఇయర్ సంవత్సరానికి కూడా విశాఖపట్నంలో బ్రాంచ్ వచ్చే విధంగా దేవుని యొక్క ఆశీస్సులు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. All the best. మంచి లొకేషను, అందరి సపోర్ట్ ఉంటుంది కాబట్టి హ్యాపీగా ఉంటుంది. ఆల్ the best sir. ఇద్దరికి కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.